వ్యత్యాసం. అదృష్టవంతులు మీరు. వెలుగును ప్రేమిస్తారు, ఇరులను ద్వేషిస్తారు. మంచికి చెడ్డకి నడుమ కంచగోడలున్నాయి మీకు. మంచి గదిలోనే సంచరిస్తాయి మీ ఊహలు. ఇదివరకే ఏర్పడిందా గది, అందుకే వడ్డించిన విస్తరి మీ జీవితం. నిశ్చల నిశ్చితాలు మీవి. మంచిని గురించి, మర్యాద మప్పితం గురించి, నడత నాణ్యం విలువల విషయం నిశ్చలం నిశ్చితాలు మీవి. మీ కన్నుల చూపులో సరళ రేఖలు, రేఖ చెదిరితే గుల్లుమనిపోతారు. రేఖ కవతలి వారంతా నేరగాళ్ళు. రేఖను రక్షించడానికే న్యాయస్థానాలు, రక్షకభట వర్గాలు, ఉరిశాలలు, ఉరికొయ్యలు. రేఖను కాపాడక తీరదు. అభ్యాగులం మేం. సరిహద్దులు దొరకని సంధ్యలలో మా సంచారం. అన్నీ సమస్యలే, సందేహాలే మాకు. వెలుగులోని చీకట్లే, ఇరులలోని మినుగురులే చూస్తాం. నూరు దోషాలలోని ఒక సుగుణం, నూరు పుణ్యాలలోపని ఒక ఘోరం. వ్యత్యాసాలు వ్యాఘాతాలే అడుగడుగునా మాకు. మా వంట మేమే వండుకోవాలి. ఒక్కొక్క మారు విస్తరే దొరకదు. జీవితపు సన్నని సందులకే ఆకర్షణ మాకు. మా దశష్టి వర్తుల మార్గం ఆద్యంతరహితం. సంధ్యాజీవులం, సందేహ భావులం. ప్రశ్నలే ప్రశ్నలు, జవాబులు సంతృప్తిపరచవు. మాకు గోడలు లేవు, గోడలను పగలగొట్టడమే మా పని. అలజడి మా జీవితం, ఆందోళన మా ఊపిరి, తిరుగబాటు మా వేదాంతం. ముళ్ళు రాళ్ళు అవాంతరాలెన్ని ఉన్నా ముందు దారి మాది. ఉన్న చోటు చాలును మీకు. ఇంకా వెనక్కి పోతామంటారు కూడా మీలో కొందరు. ముందుకు పోతాం మేము, ప్రపంచం మా వెంట వస్తుంది. తృప్తిగా చచ్చిపోతారు మీరు, ప్రపంచం మిమ్మల్ని మరచిపోతుంది. అభిప్రాయాల కోసం బాధలు లక్ష్యపెట్టని వాళ్ళు మాలోకి వస్తారు. అభిప్రాయాలు మార్చుకొని సుఖాలు కామించే భల్లు మీలోకి పోతారు. మిథ్యావాది మాయంటావా, అంతా మిథ్యంటావా? నా ముద్దుల వేదాంతి ఏమంటావు? మాయంటావు లోకం, మిథ్యంటావు. కనబడినది కనబడనది, వినబడినది వినబడనిది, జగతి మరపు స్వప్నం నిశ్శబ్దం ఇది మాయ మాయ. మాయంటావు అంతా మిథ్యంటావు, జమీందారు రోల్సుకారు మాయంటావు. బాబు ఏమంటావు? మహారాజు మనీ పర్సు మాయంటావు. స్వామి ఏమంటావు? మరఫిరంగి విషవాయువు మాయంటావు. ఏం ఏమంటావు? పాలికాపు నుదిటి చెమట, కూలివాని గుండె చెరువు, బిచ్చగాని కడపు కరువు మాయంటావు. తుపానులు భూకంపం తిరుగుబాట్లు సంగ్రామం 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 మాయంటావు. ఏయ్ ఏమంటావు? జగతి మరపు స్వప్నం నిశ్శబ్దం ఇది మాయా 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 మాయంటావు, అంతా మిథ్యంటావు. ప్రతిజ్ఞ. పొలాలనన్నీ హలాల దున్ని ఇలా తలములు హేమం పిండగా, జగానికంతా సౌఖ్యం నిండగా, విరామ మెరుగక పరిశ్రమించే బలం దరిద్రికి బలిగావించే కర్షక వీరుల కాయం నిండా, కాలువ కట్టే ఘర్మ జలానికి గర్మజలానికి ధర్మజలానికి గర్మజలానికి ఖరీదు లేదోయ్ నరాల బిగువు కరాల సత్తువ వరాల వర్షం కురిపించాలని ప్రపంచ భాగ్యం వర్తిల్లాలని గనిలో వనిలో కార్ఖానాలో పరిక్రమిస్తూ పరిప్లవిస్తూ ధనిస్వామిక దాస్యం చేసే యంత్రభూతముల కోరలుతోమే కార్మిక వీరుల కన్నుల నిండా కనకనమండే గలగల తనకే విలాపగ్నులకు విషాదాశ్రులకు ఖరీదు కట్టే షరాబు లేడోయ్. నిరపరాధులే దురదృష్టంచే చెరసాలలో చిక్కేవాళ్ళు, లోహరాక్షసుల వేదఘట్టనచే కొసప్రాణంతో కనలేవాళ్ళు, కష్టం చాలక కడుపమంటలే తెగించి సమ్మెలు కట్టేవాళ్ళు, శ్రమ నిష్ఫలమై జని నిష్ఠురమై నూతిని గూతిని వెదకేవాళ్ళు, అనేకులింకా అభాగ్యులంతా అనాథులంతా అక్షాంతులంతా దీర్ఘశృతిలో తీవ్రధ్వనితో విప్లవ శంఖం వినిపిస్తారోయ్. కావున లోకపుటన్యాయాలు కాల్చి ఆకలి కూల్చే వేతన దారిద్ర్యాలు దౌర్జన్యాలు పరిష్కరించే బహిష్కరించే బాటలు తీస్తూ పాటలు వ్రాస్తూ నాలో కదలే నవ్య కవిత్వం కార్మిక లోకపు కళ్యాణానికి శ్రామిక లోపకు సౌ సౌభాగ్యానికి సమర్పణంగా సమర్చనంగా త్రిలోకాలంటే త్రికాలాలలో శ్రమైక జీవన సౌందర్యానికి సమానమైనది లేనే లేదని కష్టజీవులకు కర్మవీరులకు నిత్యమంగళం నిర్దేశిస్తూ స్వస్తివాక్యముల సంధానిస్తూ స్వర్ణవాద్యములు సంరావిస్తూ యథార్థ జీవిత యథార్థ దృశ్యం పునాదిగా ఇక జనించబోయే భావి వేదముల జీవనాదములు జగత్తుకంతా చెవులిస్తానోయ్. కమ్మరి కొలిమి కుమ్మరి చక్రం జాలరి పగ్గం సాలెల మగ్గం శరీర కష్టం స్ఫురింపజేసే గొడ్డలి రంపం కొడవలి నాగలి సహస్ర వృత్తుల సమస్త చిహ్నాల్ నా వినితుంచే నా వినితుంచే నా వినిపించే నవీన గీతికి నా విరచించే నవీన రీతికి భావం భాగ్యం ప్రాణం ప్రణవం.
meebvs.